హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను మునక్కాయ మామిడికాయ కర్రీ చేశాను. చాలా బాగుంటుందండి. ఒకసారి తిన్నారంటే అస్సలు వదలరు అనమాట. ఎప్పుడెప్పుడు చేసుకోవాలనుకుంటూ ఉంటారు. ఫస్ట్ రెండు మునక్కాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మామిడికాయ తీసుకున్నాను, రెండు టమోటాలు తీసుకున్నాను. తర్వాత ఏమో ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక కడాయిలో నూనె వేసి, కడాయి పెట్టి నూనె వేసి కొంచెం ఆవాలు, మెంతులు, కొంచెం కరివేపాకు వేసి బాగా వేపుకున్న తర్వాత తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలి. టమోటాలు కొంచెం వేగిన తర్వాత ఉప్పు, పసుపు వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత టమోటాలు కూడా బాగా వేగిన తర్వాత మునక్కాయలు వేసుకోవాలి. అసలు ఒక్కసారి తిన్నారంటే అసలు వదలరండి. ఎంతంటే ఎట్లాగంటే పుల్ల పుల్లగా భలే బాగుంటుంది. మనకి జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, అట్లాగా జ్వరం వచ్చి తగ్గిపోతూ అట్లా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు అయితే అసలు పొట్ట నిండా తినేస్తాం అనమాట. తర్వాత మునక్కాయలు అవన్నీ వేసిన తర్వాత మిరప్పొడి తగినంత వేసుకోవాలండి. కొంచెం మిరప్పొడి ఎక్కువ అవుతుంది, ఏంటంటే చింతపండు పులుసు పోస్తున్నాం కదా, అందులో మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కదా. తర్వాత నేను చింతపండు నానబెట్టుకుని గుజ్జు వేసాను. తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ పులుపు ఉండదండి. మామూలుగా మనం ఇట్లా చేసుకున్నామంటే కారానికి తగ్గట్టు మనం ఎంత తింటామో అంత వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. చూడండి, కొంచెం మునక్కాయ ఉడికిన తర్వాత మామిడి ముక్కలు వేసుకోవాలి. లేకపోతే ముందుగానే వేసేసుకున్నామంటే మొత్తం గుజ్జు గుజ్జు అయిపోతుంది. తర్వాత అవి కొంచెం వేగిన ఉడికిన తర్వాత తర్వాత మామిడి ముక్కలు వేస్తున్నాను. ఇది అంటుకాయ అంటారండి. ఎక్కువసేపు ఉడికిందంటే మొత్తం పులుసులో కరిగిపోతుంది. అందుకని కొంచెం ఉడికిన తర్వాత ఇట్లాగా ముక్కలు వేసుకుంటే మామిడి ముక్కలు భలే బాగుంటుంది. ఇది చేపల కూరలో వేస్తే అసలు సూపర్గా ఉంటుందండి. ఈ కాయ అసలు దొరకడం మా నెల్లూరు సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట. ఈ కాయ అంటే ఈ కాయ ఉంటేనే మామిడి చేపల కూర కూడా బాగా చేసుకుంటాం అనమాట. తర్వాత ఏమో కొంచెం ఉడికిపోయింది కదా, మామిడి ముక్క కూడా బాగా ఉడికిపోయింది చూడండి. తర్వాత ఏమో మనం చేపల కూరకి వేసుకుంటాం కదా పొడి, ఆ పొడి కానీ వేసుకుంటే ఏ పులుసులోకి వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. మనము బెండకాయ అట్లా పులుసు పెట్టుకుంటాం కదా, అట్లాంటప్పుడు కూడా ఇది వేసుకున్నామంటే, ఈ పొడి చల్లుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఆవాలు, మెంతులు, ధనియాలు ఇవన్నీ కూడా బాగా వేపి పొడి చేసుకొని ఆ పొడి వేసుకున్న వేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా భోంచేస్తున్నాను. అసలు ఒకసారి తిన్నారంటే ఒకసారి ట్రై చేయండి మీరు, చాలా టేస్ట్ వస్తుంది మనకి. అయితే మటుకు కొంచెం మిరప్పొడి అది బాగా వేసుకుంటేనే బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.